ఇందులోని అంశాలు ఎవరిని కించపరచడానికి లేదా ఎవరికో మేలు చేయడానికి ఉద్దేశించబడినవి కాదు. అందుబాటులో ఉన్న సమాచారం, మీడియాలో వస్తున్న వార్తా కథనాలు, నెట్లో ఉన్న సమాచారం మాకున్న అనుభవాన్ని బట్టి వినియోగించాము. ఈ వీడియోలోని వ్యక్తుల అభిప్రాయాలు వారివి మాత్రమే. MR TV7 YouTube ఛానల్కు ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ప్రొద్దుటూరు మండలం బొజ్జవారిపల్లె గ్రామంలోని శ్రీరామ మందిరం పునర్నిర్మాణం కొరకు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి సతీమణి రాచమల్లు రమాదేవి బుధవారం 5 లక్షల రూపాయలు విరాళంగా అందజేశారు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో ఎమ్మెల్యే పర్యటించినప్పుడు ఆ గ్రామవాసులు తమ ఊరిలో శ్రీరాముని గుడి లేదని ఎమ్మెల్యేని అడగగా ఆ గుడి నిర్మాణం మీకు అయ్యే ఖర్చులో తాను కూడా కొంత డబ్బులు ఇస్తానని తెలిపారు. ఆ మాట ప్రకారం శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి సతీమణి రాచమల్లు రమాదేవి ద్వారా ఆ గ్రామంలో నిర్మించిన రామాలయం వద్ద ఆలయ పెద్దలకు 5 లక్షల రూపాయలు నగదును అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రొద్దుటూరు పట్టణ అధ్యక్షురాలు కోనేటి సునంద, సోములవారిపల్లె పంచాయతీ సర్పంచ్ మోపూరి ప్రశాంతి, జిల్లా ఆసుపత్రి అభివృద్ధి కమిటీ మెంబర్ కొండా ధనలక్ష్మి, జిల్లా మహిళా ప్రధాన కార్యదర్శి గుమ్మల్ల పద్మ, ఉప్పరపల్లె గ్రామ పంచాయతీ సర్పంచ్ రమణారెడ్డి, ఎంపీటీసీ మాధవి, మాజీ ఎంపీటీసీ హేమలత, కన్వీనర్లు ఫక్రుద్దీన్, వెంకటరమణ, వెంకట సుబ్బారెడ్డి, ఆలయ పెద్దలు చెన్నారెడ్డి, ప్రతాప్ రెడ్డి, బాబురావు, ఈశ్వర్రెడ్డి, నాగేశ్వరరెడ్డి, సుబ్బరామిరెడ్డి మరియు గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ అందరికీ నమస్కారం అమ్మా. నేను ఈరోజు ఈ ఊరికి రావడానికి నా భర్త రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఈ ఊరు గడప గడపకు వచ్చినప్పుడు ఏమో మీరు అందరూ మీ మీ ఊరు ప్రజలందరూ అడిగినారంట, ఇక్కడ రామాలయం కట్టుకోవాలా, మీరు కూడా మాకు ఏదైనా కొంచెం సహాయం చేయండి, ఈ గుడికి కూడా గవర్నమెంట్ ద్వారా కూడా డబ్బులు కొంచెం తెప్పించేదానికి సహాయం చేయండి అంటే గవర్నమెంట్ ద్వారా కూడా ఎన్ని లక్షలు శాంక్షన్ అయిందన్నా?
21 లక్ష, 16 లక్షలు మంది, 5 లక్షలు ఊరు చందా.
21 లక్ష చంద అంతా కలిసి వాళ్ళు గుడి కట్టుకున్నారు. ప్రసాద్ రెడ్డి కూడా వాళ్ళు అడిగిన మొత్తానికంటే కూడా కొంచెం ఎక్కువనే నాతో ఈరోజు ఇక్కడికి పంపించడం జరిగింది. ఆయన ఇట్లా గుడికి కానీ ఎవరికైనా పేదలకు కానీ సహాయం చేయడం నాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. నా భర్త 10 మందికి మేము సహాయం చేయగలుగుతాండాము ప్రజల్లో, మాకు చేతనైన కాడికి దేవుడు ఇచ్చిన కాడికి అనేది నేను కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతాంట. ఆయన చెప్పిన దానికి నేను కూడా సపోర్ట్గా ఉండి ఎక్కడికి రమ్మన్నా ఎక్కడ ఏం చేసి రమ్మన్నా కూడా నేను ఆయనకు చేదోడు వాదోడుగా ఉండి చాలా బాగా చేస్తూ ఉంటాం మేమిద్దరం కలిసి. ప్రజలు కూడా మమ్మల్ని అట్లే ఆదరించాలని మేము కోరుకుంటాం.
ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి సతీమణి రమాదేవి గారి చేతుల మీదుగా బొజ్జవారిపల్లె సర్పంచ్ రమణారెడ్డి గారికి రామాలయ నిర్మాణం కోసం 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఒక ఊరిలో రామాలయం ఉండడం ఎంతో శుభకార్యానికి సూచకం. ఒక కొత్తగా ఒక జంట వివాహం చేసుకున్నప్పుడు దర్శనానికి కానీ, ఆ ఊరి క్షేమానికి కానీ, ఆ మొత్తం ఆ సర్పంచ్ పరిధికి ఉపయోగపడే రామాలయ నిర్మాణానికి ఈ అమౌంట్ అందించడం అనేది వాళ్ళు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు ఎమ్మెల్యే గారికి కలిసి అడిగినప్పుడు కొంత చిన్న మొత్తం ఎక్స్పెక్ట్ చేసినారు. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువ మొత్తాన్నే రమక్క చేతుల మీదుగా అందించడం వాళ్ళు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు.
పంచాయతీ సర్పంచ్ రమణారెడ్డి అని నేను. గడప గడపకు కార్యక్రమంలో మా ఎమ్మెల్యే గారు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న గారు మా పంచాయతీకి వచ్చినప్పుడు గుడి శిథిలావస్థలో ఉంటే, నా గుడి అవసరం ఇట్లా చాలా రోజులు అయింది, నా పాత గుడి అయింది, కొత్తది గుడి నిర్మిస్తే బాగుంటుందని అన్నప్పుడు అన్న ఖచ్చితంగా శాంక్షన్ చేయించి మినిస్టరు వెల్లంపల్లి శ్రీనివాసరావు ఆయనతో మాట్లాడి గుడి కూడా శాంక్షన్ చేయించినాడు మాకు గవర్నమెంట్ తరపు నుంచి. అన్న కూడా వచ్చినప్పుడు తక్కువ ఎంత తక్కువ వచ్చినా కూడా నన్ను అడగండి, డబ్బులు కూడా నేను సాయం చేస్తాను, మీ గుడికి మీ చందా ఏదైనా తక్కువ ఎక్కువ వచ్చినా కూడా అన్నాము. మా గుడి మేము 3 నుంచి 4 లక్షలు ఎక్స్పెక్ట్ చేసినాము. అన్న 5 లక్షలు శాంక్షన్ చేసి అక్క చేతుల మీదుగా ఇవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. మా ఊరికి రావడము అక్కకు అన్నకు చాలా సంతోషము. ఇట్లు అన్న చేసినందుకు చాలా కృతజ్ఞతలు. మా పంచాయతీ తరఫున సర్పంచ్గా ఈ గ్రామ పంచాయతీ తరఫున మాకు చాలా సంతోషంగా ఉంది.